Hello dear friends, welcome back to our channel. This is Gautami. ఇది నా మార్నింగ్ రొటీన్. మార్నింగ్ స్కూల్కి ధృతిని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత డైలీ మార్నింగ్ రొటీన్ ఇదే అనమాట. ఫస్ట్ అయితే మార్నింగ్ పూజ కంప్లీట్ చేసేసుకుంటాను. యాక్చువల్గా ధృతి ఉండగానే పూజ కంప్లీట్ చేసుకుందాం అనుకుంటాను, కానీ టైం సరిపోదు. అంత హడావిడిగా పూజ చేసుకోవడం నచ్చదు నాకు. సో ధృతిని డ్రాప్ చేసిన వెంటనే వచ్చి ఫస్ట్ పూజ ఫినిష్ చేసుకుంటాను. పూజ సామాన్లన్నీ నైటే క్లీన్ చేసుకుని పెట్టేసుకుంటే మార్నింగ్ హడావిడి ఉండదు కదా. అండ్ ఎంత లేట్ అయినా కూడా నైట్ మాత్రం ఖచ్చితంగా కిచెన్లో గిన్నెలన్నీ క్లీన్ చేసుకొనే పడుకుంటాను నేను. నైట్ గిన్నెలు మాత్రం షింక్లో పెట్టను. అది ఒక నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుందనే ఒక ఫీలింగ్ నాకు. నాకు హెల్త్ బాగాలేనప్పుడు తప్ప నార్మల్గా అయితే కిచెన్లో మాత్రం అసలు గిన్నెలు వదిలిపెట్టను నేను. లేజినెస్ మనం ఫీల్ అయితే ఖచ్చితంగా లేజీగానే ఉంటుంది. అది మనం చేయగలమని చేసేసుకుంటే పని పూర్తయిపోతుంది. మార్నింగ్కి ఫ్రెష్గా లేచి మిగిలిన పనులన్నీ చేసుకోవచ్చు. కొంచెం లేజీగా ఫీల్ అయ్యి మనం కిచెన్ వర్క్ వదిలేస్తే నైట్ వర్క్ మార్నింగ్ చేయాల్సి వస్తుంది కదా. అలా చేయడం వల్ల డే అంతా లేట్ అవుతుంది. పూజ ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా ఈ టైం కని పెట్టుకుంటే డైలీ ఒకే టైంలో చేసుకోవచ్చు. అదే కొంచెం ఫాస్ట్గా లేచానంటే ఎర్లీగా అయిపోతాయి పూజ కూడా. ఇంకా పెండింగ్ వర్క్స్ అంటూ ఏముండవు. డైలీ తులసి కోట ముందు మాత్రం ముగ్గు వేసుకుంటాను. ఒకరోజు వేసిన ముగ్గు అలా 3-4 డేస్ ఉంచను. ఒక్కొక్కసారి వేసిన ముగ్గు చాలా అందంగా ఉంటుంది, దాన్ని చెరపబుద్ధి అవ్వదు నాకు. అయినా కూడా ఆ ముగ్గు చెరిపేసి మళ్ళీ ఇంకొక ముగ్గు వేస్తూ ఉంటాను. నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటే కనుక మీకు నా ఫ్రెండ్ సత్య తెలిసే ఉంటుంది. తను నా బర్త్డేకి ఈ ప్లాంట్ గిఫ్ట్గా ఇచ్చింది. ఏమి ఇచ్చినా నేను అంత హ్యాపీగా ఫీల్ అవును, కానీ మొక్కలు ఇస్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతానని తనకు తెలుసు. సోఫా కవర్స్ చాలా వెతికాను నేను, కానీ నాకు ఏది నచ్చలేదు. అందుకే ఇంత టైం పట్టింది. ఫైనల్లీ ఈ సోఫా కవర్ బాగా నచ్చింది. మనం తీసుకునేది లేట్గా అయినా పర్వాలేదు, నచ్చిన వస్తువు తీసుకోవాలి అని అనుకుంటాను నేను. కొంచెం టైం పట్టినా వెతికి లాస్ట్లో the best తీసుకోవాలని ఈ సోఫా కవర్ని తీసుకున్నాను నేను. ఇది బెస్ట్ అని ఎందుకు చెప్తున్నానంటే ఈ సోఫా కవర్కి వెనకాల టై చేసుకోవడానికి ఉంది. చిన్నపిల్లలు ఉంటే సోఫా కవర్స్ జరిగిపోతూ ఉంటాయి కదండి, దాని గురించే అలా అన్నాను. సోఫా కవర్స్ మూవ్ అవ్వకుండా ఉండడానికి ఇలా టై చేసుకోవడానికి ఉంటే అవి స్టేబుల్గా అలా ఉంటాయి. పిల్లలు ఎక్కినా కూడా ఏమీ అవ్వవు. ఇంకా కొన్ని క్లీనింగ్ పనులు ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. నాకు మొక్కలు ఇష్టమని చాలామందికి తెలుసు. మొక్కలు ఇష్టపడతానని చెప్పి వాళ్ళు కూడా అడుగుతారనమాట, ఈ మొక్క కావాలా గౌతమి అని. వాళ్ళు కావాలంటే నేను అస్సలు వద్దంటానా, ఖచ్చితంగా తెచ్చుకొని పెంచుకుంటా ఇంట్లో మొక్కలు. ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లో కొంచెం ఈ బ్రేక్ఫాస్ట్ చేసినవన్నీ ఉంటాయి కదా, ఆ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను.
నేను ఎప్పటి నుంచో పెండింగ్ పెట్టుకున్న ఒక వర్క్ని ఈరోజు ఫినిష్ చేసుకుంటున్నాను. అంత పెండింగ్ వర్క్ ఏంటంటే ఎప్పటి నుంచో నేను బ్యాంగిల్స్ కానీ అన్నీ మన యాక్సెసరీస్ ఉంటాయి కదా, సో ధృతివి, నావి బ్యాంగిల్స్ మొత్తం అన్నీ కూడా కలిపేసి ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వాటిని నీట్గా పెట్టుకోకుండా ఆర్గనైజ్ చేసుకోకుండా అలా వదిలేసాను అనమాట. సో అవన్నీ ఇప్పుడు నీట్గా సెట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ నేను ఒక Organizer తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో దాన్ని కూడా ఆన్లైన్లో బుక్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ అది డిలే చేసుకుంటున్నాను. తిరుపతి నుండి వైజాగ్ షిఫ్ట్ అయిన తర్వాత అవన్నీ అలానే ఉంచేసాను అనమాట. సో వీటన్నిటిని కొంచెం నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను ఈరోజు. అండ్ ధృతికి కావాల్సినవన్నీ కూడా ఒక బ్యాగ్లో అండ్ నాకు కావాల్సినవన్నీ ఇంకొక బ్యాగ్లో పెట్టాలనుకుంటున్నాను. తన రబ్బర్ బ్యాండ్స్ ఎన్ని ఉంటాయంటే నాకు తెలిసి చాలా రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి, కానీ కావలసినప్పుడు కనిపించవన్నమాట. సో అప్పుడు వెతుక్కుంటాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒకే ప్లేస్లో పెట్టినా కూడా ఆ టైంకి కనిపించవు. అది నాకే కాదు మిగతా చాలా మందికి ఇంట్లో ఉన్న హ్యాబిట్ అది. ఎప్పుడైనా అకేషన్స్కి వెళ్ళినప్పుడు మంచిగా రెడీ అయిన తర్వాత కొన్ని వస్తువులు వెతుక్కుంటూ ఉంటాము. సో ఆ టైంకి కనిపించవు. ధృతి రబ్బర్ బ్యాండ్స్ అన్నీ ఒక పౌచ్లో అండ్ క్లిప్స్ అన్నీ ఇంకొక పౌచ్లో, ప్లక్కర్స్ అన్నీ ఇంకొక పౌచ్లో అలా పెడదామని ట్రై చేస్తున్నాను. యాక్చువల్గా అన్ని ఆర్గనైజర్స్ ఏం నా దగ్గర లేవు. మీషోలో నేను ఒక ప్రోడక్ట్ చూశాను, నాకు బాగా నచ్చింది. అవి పెడదామని ట్రై చేశాను. సో నెగ్లెక్ట్ చేస్తూ వచ్చాను. ఇప్పుడు అది పెట్టాల్సిందే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ నేను ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్గా చూపిస్తున్నాను కదా, నాకు ఎంత టైం పట్టిందంటే అవన్నీ సర్దడానికి. సో ఇలా చేసిన తర్వాత ఇలా సర్దుతుంటే నాకేమనిపిస్తుందంటే ఇంకెప్పుడు ఇవి చిన్నవే కదా అని వదిలేయకుండా ఎప్పటికప్పుడు చక్కగా ఆర్గనైజ్ చేసుకుంటే చాలా బెటర్. అండ్ యాక్చువల్గా నా ఐటమ్స్ అన్నీ కొంచెం తక్కువే ఉన్నాయి, ధృతివే చాలా ఎక్కువ ఉన్నాయి. అవి చిన్న చిన్నగా ఉండడం, అవి ఎక్కడ పెట్టాలో కూడా నాకు అర్థం కావట్లేదు. సో దాన్ని నేను Organizer తీసుకుంటేనే మంచిది అనుకుంటున్నాను నేను. అండ్ ఈ జ్యువెలరీ సెట్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ నేను ఇప్పుడు కాదు, చాలా ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. నా దగ్గర ఏ వస్తువు అంత ఫాస్ట్గా పోదు, చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. ఇయర్స్ బ్యాక్ తీసుకున్నవన్నీ కూడా ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి. అందుకే నా దగ్గర ఇన్ని యాక్సెసరీస్ ఉన్నాయి. ఎప్పటికప్పుడు కొనేసినవి ఏం కాదనమాట. ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే ఇంటికి వచ్చిన వెంటనే అవన్నీ కూడా నీట్గా బాక్స్లో ఆర్గనైజ్ చేసేసుకుంటా. కానీ ఇదే ఫస్ట్ టైం నేను ఇలా జ్యువెలరీ కానీ ఏది సర్దకుండా అలా వదిలేశాను. అందుకే ఇప్పుడు ఇంత టైం తీసుకుంటున్నాను సర్దడానికి. మనం ఏమైనా సరే చక్కగా నీట్గా పెట్టుకున్నామంటే అది ఏ వస్తువు అయినా పోదు. అండ్ మనం వెళ్ళిన తర్వాత కూడా ఏదైనా అకేషన్స్కి ఆ జ్యువెలరీని జాగ్రత్తగా చూసుకోవాలి, నెగ్లెక్ట్ చేయకూడదు. ఏదైనా నెగ్లెక్ట్ చేస్తే మాత్రం డెఫినెట్గా పాడైపోతుంది, ఇంక నెక్స్ట్ టైం యూస్ చేసుకోవడానికి ఉండదు అది. ధృతి రబ్బర్ బ్యాండ్స్ అన్నీ కూడా ఒక పౌచ్లోకి వేసుకుంటున్నాను. సో that నాకు ఎప్పుడైనా కావాల్సినప్పుడు ఇంక అన్నీ ఒక దాంట్లోనే ఉండేటట్టు చూసుకుంటున్నాను. ఇయర్ రింగ్స్ అయితే నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది. ఇవన్నీ పెట్టుకొని చాలా డేస్ అవుతుంది.
ఈ మధ్య నేను వీడియోస్ని చాలా సీరియస్గానే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకు ముందు కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ వచ్చాను. నెగ్లెక్ట్ అంటే ఏం కాదు, ఇంతకుముందు ఎక్కువ వీడియోస్ పోస్ట్ చేసేదాన్ని కాదు. అంటే డైలీ ఒక వీడియో మాత్రమే పోస్ట్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు 2 షార్ట్స్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే లాంగ్ వీడియోస్కే ఎక్కువ రీచ్ ఉంటుంది, కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది ఎడిట్ చేయడానికి, వాయిస్ ఇవ్వడానికి. ఒక లాంగ్ వీడియో తీసామంటే అట్లీస్ట్ 1 డే పడుతుంది అనమాట అది ఎడిట్ చేయడానికి. కానీ షార్ట్ వీడియో అలా కాదు, కొంచెం ఫాస్ట్గానే మనం ఎడిట్ చేయొచ్చు, ఒక హాఫ్ ఎ డే పడుతుంది. కొంతమంది వీడియోస్ ఎలా ఎడిట్ చేస్తున్నారు అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం కూడా ఒక వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. లాంగ్ వీడియో అయితే చేస్తాను, కానీ నాకు కొంచెం టైం పడుతుంది. ఇంకా ఈ జ్యువెలరీ బాక్సెస్ అన్నీ కూడా సెపరేట్ చేసేసాను. నాకు చాలా టైం పట్టింది ఇవన్నీ చేయడానికి, అండ్ అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను అన్నమాట. నాకు తెలిసి ఇది చాలా టైం పడుతుందని, అందుకనే నేను మార్నింగ్ స్టార్ట్ చేశాను. ఇది ఆఫ్టర్నూన్ కూడా కాదు, ఈవినింగ్ అయిపోయిందనమాట ఇదంతా క్లీన్ చేసేసరికి. సో నేను మధ్యలో లంచ్కి ఒక బ్రేక్ తీసుకున్నాను. లంచ్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఆర్గనైజ్ చేయడం స్టార్ట్ చేశాను. ఈ ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయన్నమాట. సో అవన్నీ పేరప్ చేస్తున్నాను ఫస్ట్. పేరప్ చేసిన తర్వాత చిన్న చిన్న బ్యాంగిల్ బాక్సెస్ ఉన్నాయన్నమాట. సో అందులో పెట్టేసుకున్నాను ఇయర్ రింగ్స్ అన్నీ కూడా. నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. నేను యూస్ చేసి చాలా డేస్ అవుతుంది, కానీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న ఇయర్ రింగ్స్ కూడా అసలు పాడైపోలేదన్నమాట, అలానే ఉన్నాయి. ఇది లాకెట్, దీనికి నేను బ్లాక్ బీడ్స్ పెట్టాలనుకుంటున్నాను. ఈ లాకెట్ చాలా ఇష్టం నాకు. ఇది మా ఊర్లోనే తీసుకున్నాను అనమాట, అమలాపురంలో. సో అక్కడ చాలా బాగుంటాయి కలెక్షన్. ఎక్కడ కొనను యాక్చువల్గా, నేను మోస్ట్లీ అమలాపురంలోనే తీసుకుంటాను. తర్వాత ఇంకెక్కడైనా బాగా నచ్చితే కానీ తీసుకోను. ఈ సెట్స్ అన్నీ ధృతి కోసం తీసుకున్నాను. ట్రెడిషనల్ వేర్ వేసినప్పుడు యూజ్ అవుతుంది కదా. అండ్ గోల్డ్ అయితే మనం వేయలేము, అండ్ ఇప్పుడు వేయలేము కాదు, కొనలేము అసలు, అంత కాస్ట్ పెరుగుతూ ఉంది కదా. సో 90% వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా జ్యువెలరీ బాక్సెస్లో పెడుతున్నాను అనమాట. చిన్న చిన్న జ్యువెలరీ బాక్సెస్ అవి నా దగ్గర ఉన్నాయి. జ్యువెలరీ బాక్సెస్లో కనుక పెట్టుకుంటే అసలు వస్తువు పాడవదు. ఏదైనా సరే మనం ఇలా 1 గ్రామ్ గోల్డ్ ఏదైనా అలాంటి జ్యువెలరీ సెట్స్ బాక్స్లో పెట్టుకుంటే పాడవకుండా ఉంటుంది ఎన్ని డేస్ అయినా. ఒకవేళ మనం అది గాలికి వదిలేస్తే మాత్రం కలర్ చేంజ్ అయిపోతుంది ఫస్ట్. సో నేను దీన్ని ఇలా నీట్గా పెట్టుకుంటాను. ఈసారే చెప్తున్నాను కదా వదిలేసానని. సో అలా పెట్టిన తర్వాత కొంచెం కాటన్ కూడా పైన పెట్టామనుకోండి, లేదంటే ఏదైనా పేపర్ వేసి పెట్టామనుకోండి, అవి చక్కగా అలా ఎన్నాళ్ళైనా పాడవకుండా ఉంటాయి. నా దగ్గర బ్యాంగిల్స్ బాక్స్ ఉంది. బ్యాంగిల్స్ బాక్స్లోనే నేను ఆ బ్యాంగిల్స్ అన్ని పెడుతూ ఉంటాను. అండ్ ఆ బ్యాంగిల్స్ బాక్స్ కూడా మంచి Organizer అనమాట. ఇంతకుముందు అడిగారు నన్ను తీసుకోవాలని, కానీ నేను అది ఆఫ్లైన్ స్టోర్లో తీసుకున్నాను, అందుకనే నేను డీటెయిల్స్ ఇవ్వలేకపోయాను. ఇలా చక్కగా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను కదా. ఇది ఎన్ని రోజులు ఉంటుందని అనుకుంటున్నారు? ఒకవేళ ధృతి చూస్తే కనుక డెఫినెట్గా ఇది కొన్ని డేస్లో మళ్ళీ గజిబిజిగా అయిపోతుంది. ఒకవేళ ధృతి కనుక ఏమీ టచ్ చేయలేదా అలానే ఉంటుందన్నమాట. అందుకని తనకి అందకుండా కొంచెం పై షెల్ఫ్లో పెడుతూ ఉంటాను. అండ్ ఈ జ్యువెలరీస్ అయితే అసలు చూపించను, తనకి ఎప్పుడైనా అకేషన్స్ ఉన్నప్పుడు మాత్రమే వాటిని ఇస్తాను. అండ్ నేను ఏం పెట్టుకున్నా కూడా తనకి కంపల్సరీ పెట్టాలి. ఇంతకుముందు నేను ఒక్కదాన్నే అలా పెట్టుకునేదాన్ని, ఇప్పుడు మాత్రం నాకు తను కాంపిటీషన్ అనమాట. నేను ఏం వేర్ చేసినా నాకు కూడా కావాలి అని అడుగుతుంది. సో నేను ఏం పెట్టుకున్నా కొంచెం సిమిలర్గా ఉండేవి చూస్ చేసుకొని పెడుతూ ఉంటాను. సో that same ఒకలానే ఉంటాయి కదా, పేరప్ చేసినట్టు ఉంటుంది, ట్విన్నింగ్లా కూడా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది, మామ్ అండ్ డాటర్ కాంబినేషన్. నేను వైజాగ్ షిఫ్ట్ అయినప్పటి నుంచి అనుకుంటున్నా ఇది ఆర్గనైజ్ చేయాలి, సర్దాలి అని, కానీ Organizer అయితే పెట్టలేకపోయాను. ఈసారి ఖచ్చితంగా ఆన్లైన్లో Organizer పెట్టి అవన్నీ మంచిగా ఒక Organizer బాక్స్లోకి సర్దాలనేది నా కోరిక అనమాట. ధృతి ఇవన్నీ కూడా ఒక ప్లేస్లో పెడతాను. సో ఫైనల్లీ డన్. ఇదేనండి ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్. Thank you.